Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ quotation చూసేద్దాం. ఇదైతే quotation వీడియోస్ అయితే కొన్ని చేస్తాను, చూసేసేయండి. బయటకు ఒకలా లోపల ఒకలా నేను ఉండను. నా మనసులో ఏది ఉంటే అది బయటకు మాట్లాడతాను. నటించడం నాకు రాదు, నటించాల్సిన అవసరం కూడా నాకు లేదు. నిజమే కదండి, ఎవరైనా సరే బయటకు ఒకలా లోపలకు ఒకలా ఉంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడితే ఇష్టమైన వాళ్ళు పలుకుతారు, ఇష్టం కాని వాళ్ళు దూరం అవుతారండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి మనం ఏం మాట్లాడాం, వీళ్ళు కరెక్ట్ మాట్లాడారా రాంగ్ మాట్లాడారా అనేది వాళ్ళకి తెలిసిన తర్వాత మన దగ్గరికి వస్తారు. కాబట్టి అలా ఉండడమే బెటర్ అని అయితే నేను అనుకుంటున్నాను. మీకైతే కనుక ఈ quotation ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకో రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీకు కొటేషన్స్ కావాలి అంటే కనుక కింద quotation అని పెట్టి కామెంట్ చేస్తే కనుక ఆ quotation మీద వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నాకు మీరు పర్సనల్గా quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ కొటేషన్స్ పంపిస్తే దాని మీద కూడా వీడియో చేస్తానండి. ఇంకో రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చేస్తే వాళ్ళని బ్లాక్ చేస్తున్నాను. ఇది ఒకటి గుర్తుంచుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.